వైసీపీ నాయకురాలు దివ్వెల మాధురి MLC duvvada srinivas Yadav గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. వీరి పేరు గత సోషల్ మీడియాలో కొన్ని నెలలుగా మారుమోగుతూనే ఉంది. సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెడుతున్న జనసేన నాయకులపై కూటమి ప్రభుత్వంపై చర్యలు తీసుకొని నిజాయితీని చాటుకోవాలని వైసీపీ నాయకురాలు దివ్వెల మాధురి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైసీపీ కార్యకర్తలతో కలిసి టెక్కలి పోలీస్ స్టేషన్లో సిఐకి వీడియోలతో కూడిన ఆధారాలతో ఫిర్యాదు సమర్పించారు. 2 సంవత్సరాల క్రితం పవన్ కళ్యాణ్పై దువ్వాడ శ్రీను చేసిన వ్యాఖ్యలపై కక్షపూరితంగా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని తెలిపారు. జనసేన నాయకులు, కార్యకర్తలు తమపై నీచాతి నీచంగా పోస్టులు పెడుతున్నారని, ఇంటికొచ్చి చంపుతామని బెదిరిస్తున్నారని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మహిళల రక్షణకు పెద్దపీట వేస్తామని ఇచ్చిన హామీని నిరూపించుకోవాలని కోరారు. సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు పోస్టులు పెట్టే ఏ పార్టీ వారైనా చర్యలు తీసుకుంటామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారని అన్నారు. CM, deputy CM, home minister social media పోస్టుల మీద కంప్లైంట్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుంటామా అంటున్నారు. గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. పోలీసులు స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని అన్ని మాధురి అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై దివ్వెల మాధురి పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైసీపీ MLC duvvada srinivas పై పవన్ అనుచిత వ్యాఖ్యలు చేశారని టెక్కాలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పవన్ కళ్యాణ్ పై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు తెలిపారు. తిరుమల వెళ్లినప్పుడు కూడా తనపై దారుణంగా పోస్టులు పెట్టారన్నారు. ఇదిలా ఉంటే MLC duvvada srinivas అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేశారని సమాచారం. వైసీపీ హయాంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై దువ్వాడ శ్రీనివాస్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల నేపథ్యంలో కేసు నమోదైన విషయం తెలిసిందే. ఈ కేసులో విషయంలో దువ్వాడ శ్రీనివాస్ ను అరెస్టు అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం.